ఇద్దరూ ధనస్సు రాశిలోనే జన్మిస్తే వివాహం అనుకూలమేనండి. అయితే కొంతమంది ఒకే రాశిలో జన్మించిన వారు వివాహం చేసుకోవద్దు అంటారు. దానికి పెద్ద కారణం అయితే లేదండి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. ఏలినాటి శని జరుగుతున్న సమయంలో, ఏలినాటి శని అనేది 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనుషుల పైన ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. శని భగవానుడు కొన్ని కష్టాలకు గురి చేస్తాడు. ఆ టైం అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఆ ప్రెషర్ని తట్టుకోలేక ఒకవేళ డివోర్స్ తీసుకుంటారేమో, విడిపోతారేమో, ఇద్దరి మధ్య గొడవలు అవుతాయేమోనని ఏలినాటి శని జరుగుతున్న సమయంలో, ఇప్పుడు ధనుసు రాశికి ఏలినాటి శని జరుగుతుంది అనుకోండి, ఇద్దరు ధనుసు రాశిలోనే జన్మించారు కాబట్టి ఇద్దరిపైన శని ప్రభావం అనేది ఉంటుంది. ఏలినాటి శని సమయంలో టైం అనేది కాస్త హార్డ్గా ఉంటుందండి. కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమయంలో భార్యాభర్తల ఇద్దరి మధ్య గొడవలు అవుతాయేమో, మనస్పర్ధలు పెరుగుతాయేమో, దానివల్ల విడిపోయే పరిస్థితులు ఏర్పడతాయేమో నన్న ఒక్క కారణంతో ఒకే రాశిలో జన్మించిన వారు వివాహం చేసుకోకపోతే మంచిది అని చెప్తారు. అంతే తప్ప చేసుకోకూడదని కాదు. భార్యాభర్తలు ఇద్దరు ధనుసు రాశిలో జన్మిస్తే చక్కగా వివాహం చేసుకోవచ్చండి. ఇక వీరిద్దరి మధ్య బంధం ఎలా ఉంటుంది అంటే, ధనుసు రాశి అనేది అగ్నితత్వపు రాశి అండి. శాస్త్రం ప్రకారం ఫైర్ సైన్ అంటారు. అంటే భగభగ మండే అగ్నిలాగానే వీరి స్వభావం కూడా ఉంటుంది. ఇక వీరిద్దరి మధ్య బంధం ఎలా ఉంటుందంటేనండి, ఇద్దరివి అగ్నితత్వపు రాశులు కావటం వల్ల నేనంటే నేను అని వాదించుకునే సందర్భాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇద్దరి మధ్య ఎన్ని ఈగో క్లాషెస్ వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా వీరిద్దరి బంధం మాత్రం స్ట్రాంగ్గానే ఉంటుందండి. అందులో ఏ మాత్రమూ సందేహం లేదు. కానీ ధనుసు రాశి వారికి నమ్మకం అనేది చాలా ముఖ్యమండి. అది పని విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు. ఒకవేళ వీరు ఎక్కడైనా పని చేస్తున్నారనుకోండి, ఎవరినైనా నమ్మకపోతే ఆ పని అప్పగించిన వారి మీద కనుక వీరి అభిప్రాయం మారిందనుకోండి, ఆ పని ఏ దశలో ఉన్నా ఇక 5 నిమిషాల్లో పూర్తయిపోతుంది అన్నా సరే మధ్యలో వదిలి వచ్చేస్తారు. ఆర్థికంగా నష్టం జరిగినా పర్వాలేదు, శ్రమ పోయినా పర్వాలేదు. ధనుసు రాశి వారికి నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, ధనుసు రాశిలో జన్మించిన వారు అందరి మెంటాలిటీ ఒకేలాగా ఉండాలని లేదు. ధనుసు రాశిలో జన్మించిన ఒక 100 మంది ఉంటే ఈ స్వభావంతో ఒక 90% మంది ఉంటారు. మిగిలిన 10% మంది స్వతహాగా వచ్చిన ఈ లక్షణం అనేది వారు పెరిగిన పరిస్థితులను బట్టి మారవచ్చు. కాబట్టి ధనుసు రాశిలో జన్మించిన వారిని ఎవరు వివాహం చేసుకున్నా, ఏ రాశి వారు వివాహం చేసుకున్నా సరే నమ్మకం అనేది చాలా ముఖ్యమండి. అలానే వీరిలో ఉండే ఇంకొక వీక్నెస్ ఏంటంటే, వివాహ జీవితంలో అయినా ప్రొఫెషనల్ లైఫ్లో అయినా సరే ఒత్తిడిని ఏ మాత్రమూ భరించలేరు.
ఎప్పుడూ ఇచ్చే పని కంటే ఇంకొంచెం ఎక్కువ పని ఇచ్చారా చేస్తారు, అంతే తప్ప ఒత్తిడిని మాత్రం భరించలేరండి. వివాహ జీవితంలో కూడా ఒకసారి వీరికి ఏదైనా నచ్చలేదు, రెండోసారి అడిగారు వద్దు అన్నారు, మూడోసారి అడిగారు వద్దు అన్నారు, అలా పదే పదే వారిని విసిగిస్తే మాత్రం వారు భరించలేకపోతారు. అది వీరి వీక్నెస్గా కూడా మనం చెప్పుకోవచ్చండి. అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే విడిపోవటానికి సైతం వెనకాడరు అని కూడా చెప్పవచ్చు. ప్రతి ఒక్క రాశికి బలాలు బలహీనతలు అనేవి ఉంటాయండి. అలా ధనుసు రాశి వారు ఫ్రీడమ్ని ఎక్కువగా కోరుకుంటారు. ఉదాహరణకు ధనుసు రాశిలో జన్మించిన భర్త వారి భార్యను నీ అభిప్రాయం ఎలా ఉంటే ఏంటి, నేను చెప్పినట్లే వినాలి అని ప్రెషర్ తీసుకొచ్చాడు అనుకోండి, విడిపోవడానికి సైతం వెనకాడరు. అలాగే భార్య ఒకవేళ పద్దాక అనుమానించింది అనుకోండి, భర్త విడిపోవడానికి సైతం వెనకాడడు. వీరికి ఆదాయం తక్కువ వచ్చినా పర్వాలేదు, పని ఎక్కువగా చేయవలసి వచ్చినా పర్వాలేదు, కానీ వీక్నెస్ ఏంటంటే ప్రెషర్ని మాత్రం తట్టుకోలేకపోతారండి. ఒకవేళ వీరు ఎక్కడైనా పని చేస్తున్నా సరే ఎక్కువ పని ఇచ్చినా ఊరుకుంటారే తప్ప ప్రెషర్ మాత్రం పెట్టకూడదు. ఉదాహరణకు మీనరాశి వారు ఉన్నారనుకోండి, ప్రెషర్ని తట్టుకోగలుగుతారు, వీరు తట్టుకోలేరండి. ధనుసు రాశి వారి వీక్నెస్ అది. ఫ్రీడమ్ కోరుకోవడం కూడా కాదు, ఫ్రీడమ్ అనేది అవసరం వీరికి, లేదంటే చాలా మొండిగా మారిపోతారు. అలాగే ధనుసు రాశిలో జన్మించిన వారు స్త్రీలైనా పురుషులైనా సరే తమ మనసులో ఏది దాచుకోలేకపోతారు. వారి భర్తతో కానీ భార్యతో కానీ పంచుకుంటారు. అయితే ప్రతి ఒక్క విషయాన్ని పంచుకోవటం అనేది చాలాసార్లు పాజిటివ్గా ఉన్నా కొన్నిసార్లు వీరి మధ్య తేడాకి కూడా అదే కారణం అవుతుందండి. ఈ ధనుసు రాశి వారు అధిక సెక్స్ కోరికను కలిగి ఉంటారు. అలానే ఒకవేళ ధనుసు రాశిలో జన్మించిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారి జీవిత భాగస్వామిని ఇలానే ఉండు, అలానే ఉండు, నేను చెప్పినట్లుగానే ఉండు, లేదా మా అమ్మా నాన్న చెప్పినట్లుగానే ఉండు, లేదా ఇంకేదో ఇంకేదో షరతులు తీసుకొచ్చి పెట్టారనుకోండి, కొన్ని భరిస్తారు. కానీ ఒత్తిడిని తీసుకొస్తే మాత్రం వేరే వారు ఇలానే అంటారులే, తర్వాత తర్వాత కాలం గడవగా గడవగా వారే మారతారు, వారిలో మార్పు వస్తుంది అని సహించే టైప్ అయితే కాదండి. ఒకరోజు సర్దుకుంటా, రెండు రోజులు సర్దుకుంటా, మూడో రోజైనా చిరాకు వస్తుంది కదా అని బంధాన్ని తెంచుకునే ప్రయత్నం చేసినా ఆశ్చర్యం లేదు. నేను ఇది పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే ఇది వీరి వీక్నెస్ అండి, అంతే తప్ప వీరు చెడ్డవారని కాదు. కాబట్టి ఈ విషయంలో జీవిత భాగస్వామి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారు ధనుసు రాశిలోనే జన్మించారు కాబట్టి వారి స్వభావం ఏంటో వారికి తెలుసు. ఈ ధనుసు రాశి వారు వారి జీవిత భాగస్వామిని చాలా జాగ్రత్తగా గమనిస్తారండి. చిన్న తప్పులను కూడా గుర్తించగలుగుతారు. ఈ ధనుసు రాశి వారు ధనుసు రాశి వారినే కాదు, ఏ రాశి వారిని వివాహం చేసుకున్నా కోపం విషయంలో మాత్రం ఖచ్చితంగా వారి వైవాహిక జీవితంలో ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తారు.
అయితే అదృష్ట విషయం ఏంటంటే ధనుస్సు రాశి వారికి అధిపతి గురువు కావటం, దానితో పాటుగా రాశి చక్రంలో మ్యాజికల్ నెంబర్ అయినటువంటి 9వ స్థానంలో ఈ ధనుస్సు రాశి అనేది ఉంటుందండి. కాబట్టి ధనుస్సు రాశి వారికి దైవ బలం ఎక్కువ, అదృష్టవంతులు అని చెప్పవచ్చు. అదేంటండి, నా జీవితంలో చాలా ఇబ్బందులు నేను ఫేస్ చేశాను, నేను అదృష్టవంతుడినేంటి, నేను అదృష్టవంతురాలు ఏంటి అనుకోవచ్చు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, జీవితంలో మీకు ఎన్ని సమస్యలు ఎదురైనా దేవుడు వెంటనే పరిష్కారం చూపిస్తాడండి. మీరు ఇది గమనించినా గమనించకపోయినా నెట్టుకు వచ్చే తెలివితేటలను ఇస్తాడు. అది చాలదా దైవ బలం ఉంది అని చెప్పడానికి? మీకు మాత్రం దైవ బలం ఎక్కువ అండి. ధనుసు రాశి ధనుసు రాశి ఇద్దరు వివాహం చేసుకుంటే వివాహం అయిన తర్వాత మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. అలానే ధనుసు రాశిలో జన్మించిన అమ్మాయిలు లొడలొడ మాట్లాడతారండి, అన్నీ పంచుకుంటారు, వారి భర్తతో అన్నీ చెప్తారు. అయితే ధనుసు రాశిలో జన్మించిన పురుషుడు కనుక ఏదైనా చిన్న విషయం అయినా వారి జీవిత భాగస్వామితో అంటే తమ భార్యతో కనుక పంచుకోలేదనుకోండి, చెప్పలేదనుకోండి, వెంటనే ఆవిడికి తెలిసిన వెంటనే చాలా లోన్లీగా ఫీల్ అయిపోతుంది, వెంటనే మూడ్ మారిపోతుంది. అన్ని విషయాలు నాతో చెప్పాలి అనుకుంటుంది ధనుసు రాశిలో జన్మించిన స్త్రీ. ఇక ఒంటరిగా ఫీల్ అయ్యి సపరేట్ చేసినట్లుగానే ఎక్కువగా ఆలోచిస్తారండి. ఆ లక్షణాన్ని మాత్రం ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు కొద్దిగా మార్చుకోవాలి. అలాగే వీరు ధనుసు రాశి వారు తమ పైన ఉన్న బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారండి. ధనుసు రాశిలో జన్మించిన పురుషుడు తండ్రిగా భర్తగా తమ బాధ్యతలను నిర్వర్తిస్తాడు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీ కూడా భార్యగా తల్లిగా తమ బాధ్యతలను నిర్వర్తిస్తుంది. కానీ అంత సులభంగా అదనపు బాధ్యతలను స్వీకరించటానికి ఇష్టపడరు. కొద్దిగా బద్ధకం కూడా ఉంటుందండి వీరికి, కానీ తెలివైన వారు. ఈ ధనుసు రాశి వారు యవ్వనంలో ఉన్నప్పుడు పెద్దగా భక్తి శ్రద్ధలతో ఉండకపోయినా వయసు పెరిగిన తర్వాత, మధ్య వయసు దాటిన తర్వాత గురువు యొక్క ప్రభావం వల్ల భక్తి అనేది వారిలో పెరుగుతుంది. యుక్త వయసులో ఉన్నప్పటికీ వృద్ధాప్య సమయం వచ్చేసరికి చాలా తేడా ఉంటుందండి. అలాగే ధనుసు రాశిలో జన్మించిన వారు సాధారణంగా తినటానికి ఎక్కువగా ఇష్టపడతారండి. ఎక్కువగా తింటారని కాదు, ఎక్కువ స్పెషల్స్ చేయాలని, మధ్యాహ్నం సాయంత్రం 2-3 కూరలు ఉండాలని, పచ్చళ్ళు ఉండాలని, ఇలా ఎక్కువ వెరైటీస్ను కోరుకుంటారు. తిండి విషయంలో పెద్దగా తృప్తి ఉండదండి వీరికి. కాబట్టి ధనుసు రాశిలో జన్మించిన వారు అదే రాశిలో జన్మించిన వారిని వివాహం చేసుకోబోయే ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ లక్షణాలే అటువైపు కూడా వారిలో ఉన్నాయి. మీలాగే వారికి కూడా కోపం ఎక్కువే, మీలాగే వారు కూడా ఎవరైనా ఏదైనా అంటే పడే మనస్తత్వం కాదు. మీలాగే ఎక్కువగా బాధ్యతలను తీసుకోవటానికి ఇష్టపడరు. మీలాగే వారి భార్య కానీ భర్త కానీ తమతో అన్ని పంచుకోవాలి అని కోరుకుంటారు.
మీలాగే ఏదైనా గొడవ వస్తే ముడుచుకుపోతారు. మీలో ఉన్న బలహీనతలే అటువైపు వారిలో కూడా ఉన్నాయండి. కాబట్టి దానిని అర్థం చేసుకుని దానికి తగ్గట్లుగా మీ జీవిత భాగస్వామితో కనుక ప్రవర్తించినట్లయితే చక్కటి వైవాహిక జీవితం అనేది ఉంటుంది. వివాహ బంధం అనేది సాఫీగా కొనసాగుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ధనుసు రాశిలో జన్మించిన వారు అందరూ ఒకేలాగా ఉండరు కాబట్టి మీ జీవిత భాగస్వామి మాత్రం, అంటే అటువైపు కూడా ధనుసు రాశిలోనే జన్మించారు కాబట్టి వారు నమ్మకాన్ని ఎక్కువగా కోరుకుంటారండి. నమ్మకం లేని చోట వారు ఉండరు. కాబట్టి మీ జీవిత భాగస్వామిని ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్న విషయంలోనైనా పెద్ద విషయంలోనైనా మోసం చేసే ప్రయత్నం మాత్రం చేయవద్దు. మీకు తెలిసి చేసినా తెలియక చేసినా సరే ఒక్కసారి వారికి తెలిసిందంటే విడిపోవటానికి సైతం వెనకాడరండి. వీడియో స్టార్టింగ్ నుండి నేను ఇదే పాయింట్ని ఎందుకు నొక్కి వక్కానించి చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీ జీవిత భాగస్వామితో మీ బంధం అనేది ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.